Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మనకి వాస్తుపరంగా కూడా బాగుండే నార్త్ ఈస్ట్ కార్నర్లో G+1 house కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఇది మీకు రెసిడెన్షియల్గా కూడా బాగుంటుంది, అదేవిధంగా కమర్షియల్గా కింద గోడం కానీ షాపు కానీ పెట్టుకొని పైన హౌస్లో పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ బిల్డింగ్ కూడా స్ట్రక్చర్ బాగుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా 1,20,00,000 వరకు వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆక్షన్లో కేవలం 80 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 30 వెడల్పు 40 లోతు అయితే వస్తుందండి. మొత్తం 136 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 house ఇది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒకవైపు దీనికి 30 ఫీట్ రోడ్డు, ఇంకోవైపు 40 ఫీట్ రోడ్డు కూడా ఉందండి. నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట, రేర్ కాంబినేషన్ అండి. సో వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కార్ పార్కింగ్ లాగా స్పేస్ కూడా ఇచ్చారు. కింద ఒక డబుల్ బెడ్రూము, పైన ఒక డబుల్ బెడ్రూమ్ లాగా వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ కార్పొరేషన్ ఏరియాలో క్లాస్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, అంత డీసెంట్గా ఉండే ఏరియా అనమాట. సో అజిత్ సింగ్ నగర్లో కొంత మాస్ ఏరియా ఉంది, కానీ ఇప్పుడు ఈ ఏరియా పరంగా ఇది బాగుంటుందన్నమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇక్కడ 133 గజాల బిట్లు సుమారుగా 80 లక్షల రూపాయల నుంచి 90 లక్షల రూపాయల మధ్యలో అమ్ముతున్నారు. సో బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే దాదాపుగా 1,20,00,000 వరకు వాల్యూ చేస్తుంది. కానీ 80 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఇది ఆక్షన్ బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి 82 కావచ్చు, 85 కావచ్చు, 90 కావచ్చు, లేదా కోటి రూపాయలైనా కావచ్చు అండి. సో ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి, ఇక్కడ ఈ ప్రాపర్టీకి ఉన్న వాల్యూని బట్టి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో మీరు ఒక టార్గెట్ పెట్టుకొని అక్కడ వరకు మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తాం, ఒకవేళ రాకపోతే డ్రాప్ అయిపోతాం అనుకుంటే మీరు డ్రాప్ అయిపోవచ్చు. ఒకవేళ ఆక్షన్లో కనుక ప్రాపర్టీ మీరు విన్ అయితే కనుక ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ వాళ్ళే రిజిస్ట్రేషన్ చేస్తారు. లేదా ఆక్షన్లో కనుక మీరు ఓడిపోతే కనుక మీరు కట్టిన 10% అమౌంట్ అనేది మీకు 1 డే నుంచి సుమారుగా 10 డేస్లో రిటర్న్ అయితే వచ్చేస్తుందండి. సో ఇది రిఫండబుల్ అనమాట, ఎటువంటి ఇబ్బంది లేదు. సో మీకు నచ్చి ప్రాపర్టీని విజిట్ చేద్దాం అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.